Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 16 నవంబర్ 2025 సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 858 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, అక్కినేనికి పేరు తెచ్చిన చిత్రం దేవదాసు. 8 అడ్డం ప్రేమ వలపు. 1 నిలువు గుడి దేవలము. 3 అడ్డం 3 నిలువు దగ్గర దాపున. 11 అడ్డం బహుభాషా కథకుడు ఈ భాస్కరుడు నలిమెల నలిమెల భాస్కరుడు. 14 అడ్డం చంద్రగుప్తుని తల్లి ముర. 15 నిలువు శబ్దము రవము లేదా రావము అని కూడా వస్తుంది. ముర రాకు దీర్ఘం ఇస్తే రావము అని వస్తుంది. ముర లేదా మురా. 18 అడ్డం షడ్రుచులతో ఒకటి, షడ్రుచులలో ఒకటి వగరు. 19 నిలువు మాటకు మాట చెప్పగలిగే సమర్థత గడుసు. 22 అడ్డం మన్మధుడు కాముడు. 22 నిలువు బాహుబలి సినిమాతో విలన్లుగా చూపించిన ఒక జాతి కాలకేయుడు. 29 నిలువు వెంట్రుక సంబంధమైన కేశ. 30 నిలువు బలం శక్తి. 33 అడ్డం ఉపాయం యుక్తి. 26 అడ్డం ఇటీవలే కన్నుమూసిన వామపక్ష యోధుడు సురవరం సుధాకర్ రెడ్డి. సురవరం సుధాకర్ రెడ్డి గారు, ఇక్కడ సురవరం అని రాశాను. 23 నిలువు చురుకుదనం, దానికి తగ్గ బలం ఉంటే ఇవి ఉన్నాయంటారు.
23. జవసత్వాలు. 31 అడ్డం శాసనాలు చేసేది శాసనసభ. శాసనాన్ని వాళ్ళే ఇచ్చారు ఇక్కడ, సభ. 27 నిలువు దేవనర్తకి రంభ. 34 అడ్డం ఇస్లాంలో మత పెద్దలు జారీ చేసే ఆదేశం ఫత్వా. 34 నిలువు ఇస్లాంలో అవధూత వంటి వాడు చివర కోల్పోయాడు ఫకీరు. చివర కోల్పోయారు అన్నారు కాబట్టి ఫకీ అని వస్తుంది. 37 అడ్డం న్యాయవాది వకీలు. 9 నిలువు 9 అడ్డం చూద్దాము ముందు. 9 అడ్డం దానాలు ఇచ్చేవారు దాతలు. దాతలు. 9 నిలువు కమలాన్ని ఇలా కూడా అంటారు దామెర. 16 అడ్డం జూనియర్ ఎన్టీఆర్ సినిమాకి తల తెగింది దేవర. తల తెగింది అన్నారు కాబట్టి దా తీసేస్తే వర అని వస్తుంది. 12 నిలువు కాలేయానికి ఆంగ్లం లివరు. 4 నిలువు చలి సంబంధిత శీతల. శీతల. 5 నిలువు బీహార్లో ఒకప్పుడు వీరిదే ప్రాభవం లాలు. లాలు. 4 అడ్డం రచయిత చిత్రకారుడు శీలా వీర్రాజు గారు. శీలా వీర్రాజు. శీలా వీర్రాజు. 7 నిలువు అల్లు అర్జున్ సినిమా జులాయి. 10 అడ్డం స్థూలకాయం తిరగబడింది లావు. ఇటు నుంచి రాయాలి లావు. 13 అడ్డం భాండి మూకుడు తడబాటు అంటే కడాయి. తడబాటు తడబాటు అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. ఆల్రెడీ ఈ వచ్చింది కాబట్టి ఇక్కడ డ క డాకయి అని వస్తుంది, కడాయి. 6 నిలువు నల్లని ఆవులు గతి తెప్పాయి. నల్లని ఆవులు అంటే కర్రావులు అని, కర్రావులు అని ఆల్రెడీ క రావు వచ్చింది కాబట్టి మిగిలింది లు ఇక్కడ కర్రావులు. 17 అడ్డం దిగులు లాంటిదే గుబులు.
13 నిలువు దర్జా డాబుసరి డాబుసరి. 20 అడ్డం ఆంధ్రలో జీడిపప్పుకు ప్రసిద్ధి ఈ పట్టణం పలాస పలాస. 17 నిలువు దాసుడు గులాము గులాము. 24 అడ్డం మురిపెం గారాబం అంటే మురిపాలు అని, మురిపాలు. 25 నిలువు ప్రకాశం జిల్లాలో ఓ పట్టణం, ఇక్కడ బీచ్ కూడా ఉంది, పాకాల. 21 నిలువు చింతకాయ రుచి పులుపు. 32 అడ్డం బాలిక బాల. 32 నిలువు రెండో పులకేసి వంశం డాష్ చాళుక్యులు బాదామి బాదామి చాళుక్యులు బాదామి. 35 అడ్డం దుబారాకు వ్యతిరేకం ఆదా. 35 నిలువు ఆశకు వికృతి ఆశ. ఆశకు వికృతి ఆశ. 38 అడ్డం యజ్ఞంలో వేసే పుల్లలు సమిధలు. 36 నిలువు పాటల గంధర్వుడు బాలు. 28 అడ్డం కష్టజీవి ఇప్పుడు ఒక కులానికి ఈ పదం వాడుతున్నారు కాపు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 858 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.